హలో ఎవ్రీవాన్, ఇలాంటి వీడియోస్ మీకు ముందుగా కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే కావ్య రాజుని ఈ బిడ్డకి తల్లి ఎవరో మీరు నాకు సమాధానం చెప్పాలి, ఈ బిడ్డకి తల్లి ఎవరు అని చెప్పి నిలదీస్తుంది. కానీ రాజ్ సమాధానం చెప్పేలోపే బాబు ఏడవడంతో రాజ్ బాబుని ఆడిస్తూ అక్కడి నుండి వెళ్ళిపోతాడు సమాధానం చెప్పకుండా. కావ్య చాలా బాధపడుతూ ఉంటుంది. ఇది ఇలా ఉండగా కనకం అపర్ణాదేవి గొడవ పడుతూ ఉంటారు. మీ కూతురు జ్యేష్ఠాదేవిలా మా ఇంటిలో అడుగు పెట్టినప్పటి నుండే రాజుకి మనశ్శాంతి లేదు, అందుకే వాడు మనశ్శాంతి కోసం ఇలాంటి తప్పు చేసి ఉండొచ్చు అని తన కొడుకుని సమర్థిస్తూ ఉంటుంది అపర్ణాదేవి. అసలు మీ కొడుకు తప్పు చేస్తే మా కూతురిపై నింద వేస్తున్నారే, మీరు అసలు ఎందుకు ఇలా మాట్లాడుతున్నారో నాకు అర్థం కావటం లేదు. మా కూతురు ఇక్కడ ఒక్క నిమిషం కూడా ఉండకూడదు, మేము మా కూతురిని తీసుకువెళ్ళిపోతాను అని చెప్పి కనకం అంటుంది. కావ్య కనకం దగ్గరికి వచ్చి, ఏంటమ్మా నేను ఎక్కడికి వచ్చేది, నేను ఎక్కడికి రాను, ఆ పెద్ద మనిషి నాకు ఎలాంటి సమాధానం చెప్పలేదు. మా ఆయన నాకు ప్రశ్నలన్నిటికీ సమాధానం చెప్పేంత వరకు, నేను ఆయన్ని నిలదీసేంత వరకు, ఆ బాబు ఎవరు అని తెలుసుకునేంత వరకు నేను మీ ఇంటికి రాను, అత్తింట్లోనే ఉంటాను, పుట్టింటికి రాను అని గట్టిగా చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతుంది కావ్య. కనకం కృష్ణమూర్తి అప్పు ఇంటికి వచ్చి చాలా బాధపడుతూ ఉంటారు. దాని జీవితాన్ని అదే నాశనం చేసుకుంటుంది అని కనకం పాపం చాలా బాధగా ఫీల్ అవుతుంది. కావ్య కృష్ణుని దగ్గరికి వచ్చి చాలా బాధపడుతూ ఉంటుంది. కృష్ణ, నేను నిన్ను ఎప్పుడు ఏ కోరిక అడగలేదు, నా భర్త నుండి నాకు ప్రేమ కావాలని మాత్రమే అడిగాను. కానీ నువ్వు తన ప్రతిరూపాన్ని తీసుకువచ్చి నా ముందు నిల్చోపెట్టావు. ఇప్పుడు ఆ బాబు ఎవరు ఏంటి అనే ప్రశ్నలు నేను ఎలా అడగగలను అని పాపం చాలా బాధపడుతూ ఉంటుంది కావ్య. ఇందిరాదేవి గారు కావ్య దగ్గరికి వచ్చి, అమ్మ కావ్య, నువ్వు బాధపడడంలో ఎలాంటి తప్పు లేదు, కానీ నీ నిర్ణయం అనేది నువ్వు మీ పుట్టింటికి వెళ్ళిపోకుండా అత్తింట్లోనే ఉంటున్నానన్నావు చూడు, నిజంగా అది నాకు చాలా చాలా గర్వంగా అనిపించింది. నీలాంటి కోడలే ఈ దుగ్గిరాల వంశానికి కావాలమ్మా అని అంటారు ఎమోషనల్గా ఇందిరాదేవి. కావ్య ఇందిరాదేవి గారితో, అవునమ్మమ్మ గారు, నేను ఎలాంటి ప్రశ్నలకి సమాధానం దొరకకుండా ఎలా వెళ్ళిపోతాను చెప్పండి. ఆ బాబు ఎవరు, ఆ బాబు కన్న తల్లి ఎవరు, అసలు ఎలా జరిగింది, ఆయన ఇంకొకరిని ఎలా ఇష్టపడతారు, ఈ ప్రశ్నలన్నిటికీ నాకు సమాధానం తెలియాలి. ఏదో ఒకరోజు ఏదో ఒక బాబుని తీసుకొచ్చి ఇతనే నా వారసుడు అంటే సరిపోతుందా, వదిలేసి వెళ్ళిపోతానా? ఈ కావ్య అంటే ఏంటి అనేది మీకు పూర్తిగా తెలీదు అమ్మమ్మగారు. నేనంటే ఏంటో, నా మొండితనం ఏంటో మీరు ఇప్పుడిప్పుడే తెలుసుకుంటున్నారు. ఒక ప్రశ్నకి జవాబు దొరకకపోతే ఆ ప్రశ్నకి జవాబు కోసం నేను ఎంత దూరమైనా వెళ్తాను. ఇప్పుడు నా భర్త విషయంలో, నా విషయంలో, నా కుటుంబ విషయంలో ఎంత దూరమైనా వెళ్తాను. ప్రశ్నలన్నిటికీ సమాధానం తెలుసుకొనే తీరతాను అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతుంది కావ్య. పాపం ఇందిరాదేవి గారు జాలిగా కావ్య వైపు చూస్తూ ఉంటారు. ఇది ఇలా ఉండగా నైట్ అవుతుంది. రాజ్ ఫ్రెష్ అయ్యి బాబుని చూసుకుంటూ ఉంటారు. కావ్య అలా ఇంకా రూమ్లోకి వస్తుంది. రాజ్ సైలెంట్గా ఉంటాడు. కావ్య కూడా ఫ్రెష్ అయ్యి ఇంకా బాబు కోసం బాటిల్లో మిల్క్ తీసుకొచ్చి ఇస్తుంది. రాజ్ చాలా ప్రేమగా కావ్య వైపు చూస్తారు. చూడండి, మీరు తప్పు చేసినా, ఎవరు తప్పు చేసినా ఆకలితో ఆ పసివాడు ఏడవకూడదు. నేను ఆ పసివాణ్ణి కేవలం ఒక చిన్న పిల్లవాడిగా మాత్రమే జాలి చూపిస్తున్నాను. ఈ పాలని ఇవ్వండి అని ఇంకా పాల బాటిల్ చేతిలో పెట్టి పాపం కింద పర్ప్ వేసుకొని నిద్రపోతుంది కావ్య. కళావతి, కింద నిద్రపోతున్నావేంటి అని అడుగుతాడు. నా స్థానం ఏంటో మీరింకా తేల్చలేదు కదా, అందుకే నేను కిందే నిద్రపోవాలి అనుకుంటున్నాను. మీరు ఈ విషయంలో ఎక్కువగా ఆలోచించకండి అని చెప్పి పాపం ఇంకా నిద్రపోతుంది కావ్య ఫ్లోర్ పైన. ఇది ఇలా ఉండగా అపర్ణాదేవి తన రూమ్లో నిద్రపోకుండా ఆలోచిస్తూ ఉంటారు. సుభాష్ అపర్ణాదేవి గారి దగ్గరికి వస్తారు. ఏవండి, ఎందుకు ఎందుకు మన రాజు ఇలా చేశాడో నాకు అర్థం కావటం లేదు, అంతా కావ్య వల్లే అని అంటుంది అపర్ణాదేవి. అపర్ణ, అన్ని విషయాల్లో కరెక్ట్గా ఆలోచించే నువ్వు ఏది ధర్మం, ఏది అధర్మం, ఏది న్యాయం, ఏది అన్యాయం అనే విషయాల్లో కరెక్ట్ అయిన క్లారిటీ ఉండే నీకు ఎందుకు కావ్య విషయంలో అంత చులకనగా ఉంటున్నావు? ఇప్పుడు అవమానపరిచింది నీ కొడుకు, అవమానించబడింది నా కోడలు. కోడలు బాధపడుతుంటే తన దుఃఖాన్ని తీర్చాల్సింది పోయి తనపైన నిందలు వేస్తున్నావా? ఎందుకు ఎందుకు అపర్ణ, నీకు కావ్య అంటే అంత చిన్న చూపు? తను పేదమ్మాయనా? తను ఏమి అనలేదనా? లేకపోతే అనాదిగా నీకు అత్తవనే పొగరా? దేనికి? చూడు, నువ్వు ఎవరిని ఏమైనాను నేను ఏమి అనను, కానీ నా కోడలి విషయంలో నా కోడలు తప్పు చేసింది అనే మాట నీ నోటి నుండి వస్తే నేను ఊరుకోను అపర్ణ అని చెప్పి ఇంకా నిద్రపోతారు సుభాష్. ఆలోచనలో పడుతుంది అపర్ణాదేవి. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. ఇంకా ఇందిరాదేవి గారు, సీతారామయ్య గారు అందరూ హాల్లోకి వస్తారు. అపర్ణాదేవి కూడా హాల్లో కూర్చుంటారు. అలా ఇంకా అందరూ ఎవరి పని వాళ్ళు చేసుకుంటూ ఉంటారు. రాజ్ ఆ బాబుని ఎత్తుకొని అలా ఇంకా హాల్లోకి వస్తాడు. అపర్ణాదేవి రాజ్తో రాజ్ అని అంటుంది. ఏంటి మమ్మీ అని అంటాడు రాజ్. చూడు రాజ్, నీ వైపు చాలా కళ్ళు ప్రశ్నలతో నిండి చూస్తున్నాయి, నీ నుంచి సమాధానాన్ని ఆశిస్తున్నాయి. నిన్న జరిగిన విషయాల గురించి పక్కన పెట్టు.
కానీ ఏం జరిగిందని నేను నిన్ను అడగాలి అనుకోవటం లేదు. ఎలా జరిగింది, తప్పు ఎందుకు చేశావని కూడా నేను నిన్ను ప్రశ్నించాలి అనుకోవటం లేదు. ఎందుకంటే నా రాజ్ ఎప్పుడూ తప్పు చేయడని, నా కొడుకుని నేను పెంచిన పెంపకం అలాంటిదని, రాజ్ నేను తలదించుకునే పని ఎప్పుడూ చేయడని చిన్నప్పటి నుండి బలంగా నమ్మాను. కానీ అనుకోకుండా హఠాత్తుగా నువ్వు ఇంత పెద్ద చేదు నిజాన్ని అందరికీ పరిచయం చేస్తావని నేను కూడా కలలో ఊహించలేకపోయాను. అందుకే ఎందుకిలా చేశావని నిన్నిప్పుడు నిందించాలి అనుకోవటం లేదు. కానీ ఒకే ఒక్క విషయం నీకు చెప్పాలి అనుకుంటున్నాను. నీకు ఒక్క అవకాశం ఇస్తున్నాను. ఈ బిడ్డని ఎక్కడి నుండి తెచ్చావో, ఎవరితో అయితే ఈ బిడ్డని నువ్వు కన్నావో, ఈ బిడ్డ కన్న తల్లి దగ్గరే ఈ బిడ్డని వదిలి వచ్చేసేయ్. అప్పుడే నీకు ఇంట్లో చోటు ఉంటుంది అని అంటుంది అపర్ణ. రాజ్ అపర్ణాదేవితో, మమ్మీ నేను ఆ పనిని చేయలేను. ఎందుకంటే వీడు నా బిడ్డ. నేను ఎలా అయితే చిన్నప్పటి నుండి ఈ ఇంట్లో వారసుడిగా పెరిగానో నా బిడ్డకి కూడా నా వారసత్వ హక్కులు వస్తున్నాయని నేను మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. వీడు నాతోనే ఉంటాడు, నాతోనే పెరుగుతాడు, నాతోనే నా వారసుడిగా కొనసాగుతాడు అని అంటాడు రాజ్. అయితే ఈ బిడ్డని వదిలేనంటావు అంతేనా అని అంటుంది అపర్ణ. ఫస్ట్ టైం నీ మాట కాదంటున్నందుకు సారీ మమ్మీ, కానీ ఈ బిడ్డని నేను వదలలేను అని అంటాడు రాజ్. అయితే నా నిర్ణయం కూడా విను. ఇకపై దుగ్గిరాల ఇంటి వారసత్వం కానీ దుగ్గిరాల ఇంట్లో ఉండే హక్కు కానీ నీకు లేదు. నువ్వు నీ బిడ్డ ఈ ఇంటితో ఈ వారసత్వంతో నీకు ఎలాంటి సంబంధం ఉండదు రాజ్. నీకు ఆ పసివాడికి దుగ్గిరాల ఇంటి పేరు కానీ దుగ్గిరాల ఇంటి రక్తమని కానీ ఎవ్వరూ ఈ ఇంట్లో గుర్తించరు అని అంటారు అపర్ణాదేవి. రాజ్ అండ్ ఇంట్లో వాళ్ళందరూ ఒక్కసారిగా స్టన్ అయిపోతారు. కావ్య కూడా అలా చూస్తూ ఉండిపోతుంది. కావ్య అపర్ణాదేవితో, అత్తయ్య గారు నేను మాట్లాడచ్చా అని అంటుంది. నా నిర్ణయానికి ఎలాంటి ఎదురు ఎవరూ చెప్పకూడదు అని అంటుంది అపర్ణాదేవి. ఇది ఎదురు కాదత్తయ్య, ఒక ప్రశ్న అని అంటుంది కావ్య. ఇందిరాదేవి, అమ్మ కావ్య, నీకు ఎలాంటి విషయాలైనా ఎలాంటి మాటలైనా అనే హక్కు, అడిగే అధికారం ఉన్నాయి, నువ్వు అడుగమ్మా అని అంటారు ఇందిరాదేవి. కావ్య అపర్ణతో, అత్తయ్య మీరు మా ఆయనని చిన్నప్పటి నుండి చూస్తున్నారు, వారిని మీ చేతులతో మీ పెంపకంతో పెంచారు. మీరు ఎప్పుడు వారికి సంస్కారాన్ని, ధర్మాన్ని, తప్పు చేయకూడదనే సిద్ధాంతాలని నేర్పిస్తూ వాటినే ఒక మొక్కకి ఎరువులు వేసినట్టు తన మెదడుకు ఎరువులు వేస్తూ నిలువెత్తు సంస్కారంగా మీరు మీ అబ్బాయిని పెంచారని మీరు ఎప్పుడూ చాలా గర్వంగా ఫీల్ అవుతూ ఉంటారు. అలాంటిది ఇవాళ మీ అబ్బాయి ఎవ్వరికీ తెలియకుండా ఒక బిడ్డని తీసుకొని వచ్చారంటే మీరు కూడా వారు తప్పు చేస్తున్నారు అని నమ్మేశారా అత్తయ్యా అని అంటుంది కావ్య.
ఒక్కసారిగా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ షాక్ అయిపోతారు. రాజ్ కూడా అలా ఇంకా చూస్తూ ఉంటాడు కావ్య వైపు. అత్తయ్య, నేను తన భార్యని. ఏనాడు మీ అబ్బాయి నన్ను ప్రేమగా చూడలేదు, ప్రేమగా నా వైపు చూసి నవ్వలేదు, నన్ను పలకరించలేదు, నన్ను కనీసం తను భార్యగా ఇన్నాళ్ళు ఈ సంవత్సర కాలంలో స్వీకరించలేదు. అలాంటి నేనే వారు తప్పు చేశారంటే నమ్మటం లేదు. ఈ బిడ్డ ఎవరని ప్రశ్నని అడగాలనుకున్నా వారికి సమయం కావాలేమోనని ఎదురు చూస్తున్నాను. కానీ 25 ఏళ్ల నుంచి మీరు మీ కొడుకుని పెంచుతున్నా వారి మనసుని మీరు ఎందుకు అర్థం చేసుకోలేకపోయారు అత్తయ్య గారు అని అంటుంది కావ్య. ఒక్కసారిగా అపర్ణ షాక్ అయిపోతుంది. ఇన్నేళ్ల మీ పెంపకంలో మీ అబ్బాయిపై మీకు కనీసం మాత్రం నమ్మకం కూడా లేదా అత్తయ్య గారు? అందరిలానే మీరు కూడా మీ అబ్బాయి తప్పు చేశారని బలంగా నమ్ముతూ ఆ బిడ్డని, ఆ పసివాడిని వాళ్ళ అమ్మ దగ్గర వదిలేసి రమ్మని, లేకపోతే ఈ దుగ్గిరాల కుటుంబంలో నీకు చోటే ఉండదని ఇంత కఠినమైన నిర్ణయాన్ని తీసుకుంటున్నారే. ఒకసారి మీరు మీ అబ్బాయి మనసు వైపు నుండి ఎందుకు ఆలోచించలేకపోతున్నారు? మీకు ఏం అడ్డొస్తుంది అత్తయ్య గారు? మీ అహంకారమా? మీ ఎప్పుడూ నిందలు పడని మనస్తత్వమా? మీ ఉనిక, మీ హక్క, మీ హోదానా? ఏది మీకు అడ్డొస్తుంది మీ అబ్బాయిని నిలదీయడానికి అని అడుగుతుంది కావ్య. నీకు సమాధానం చెప్పాల్సిన అవసరం నాకు లేదు అని అంటుంది అపర్ణ. చెప్పాలి అపర్ణ, చెప్పాలి. నువ్వు కావ్యకి సమాధానం చెప్పాలి. లేకపోతే నీ కొడుకుని నిలదీసి అసలు ఈ బిడ్డ ఎవరు, కన్న తల్లి ఎవరు అనే ప్రశ్నల్ని నువ్వడగాలి. నువ్వడగకపోగా, కావ్యని అడగనివ్వకపోగా కావ్యపై నిందలు వేస్తూ, నీ కొడుకుపై నిందలు వేస్తూ ఎందుకు అపర్ణ? ఈ ఇంటికి పెద్ద కోడలిగా నువ్వు ఎంతో కరెక్ట్ అని ఇన్నాళ్ళు నేను భావించాను. ఏ నిర్ణయం తీసుకున్నా నువ్వు సరైన నిర్ణయం తీసుకుంటావని ఇన్నేళ్లుగా నేను నిన్ను నమ్మాను. కానీ ఈ విషయంలో మాత్రం నువ్వు తప్పుగా ఆలోచిస్తున్నావు అపర్ణ అని అంటారు ఇందిరాదేవి. నేనేం తప్పు చేశానత్తయ్యా? నేను ఏం తప్పు చేశాను? ఇన్నాళ్ళ నా పెంపకం తప్పు చేసిందంటే, ఇన్నాళ్ళ నేను పెంచిన నా మొక్క చెట్టు అయ్యి అందరికీ హ్యాపీనెస్ ఇస్తుంది అని నేను అనుకున్నాను. కానీ వాడి కొమ్మని వాడే నరుక్కుంటూ, వాడి సంస్కారాన్ని వాడే నరుక్కుంటూ, వాడి హోదాని వాడే తగ్గించుకుంటూ, వాడు పాతాళానికి పడిపోయి నన్ను కూడా పాతాళానికి దించేశాడు వాడు. వాడిని నేను ఎలా అర్థం చేసుకుంటాను అని అంటారు అపర్ణ. చూడు అపర్ణ, అన్ని రోజులు మనకి అనుకూలంగా ఉండవు. ఇన్నాళ్ళు రాజ్ ఎంతో మంచివాడిగా, ఎంతో పేరు ప్రఖ్యాతలతో మారు మోగించాడు ఈ ఇంటిని. కానీ అనుకోకుండా ఏదో చేసిన తప్పుకి నువ్వు తనని ఇంతలా శిక్షించడం నాకు కరెక్ట్ కాదనిపిస్తుంది అని అంటారు ఇందిరాదేవి. వెంటనే ధాన్యలక్ష్మి, అదేంటత్తయ్య అలా మాట్లాడుతున్నారు? అయినా తప్పేముంది, అక్క కరెక్ట్గానే మాట్లాడుతున్నారు. రాజుకి ఆ బాబుని వదులుకోవడం అంత నచ్చకపోతే ఈ ఇంటి వారసత్వం రాజుకి ఉండదు. ఆ నిర్ణయంలో నాకేమీ తప్పు అనిపించటం లేదు. ఒకప్పుడు రాహుల్ కూడా ఇలాగే స్వప్నని మోసం చేసి పెళ్లి చేసుకున్నాడని అందరూ దుమ్మెత్తిపోశారు. తర్వాత స్వప్ననే ఇచ్చి పెళ్లి చేశారు. ఇప్పుడు మరి రాజ్ ఒక బిడ్డనే ఎత్తుకొని వచ్చాడు. అలాంటప్పుడు తనకి ఆ కన్న తల్లితో పెళ్లి చేయడం కరెక్టే కదా అని అంటుంది ధాన్యలక్ష్మి. ఇందిరాదేవి, చూడు ధాన్యలక్ష్మి, అప్పటి పరిస్థితులు వేరు, ఇప్పటి పరిస్థితులు వేరు. రాజు ఎలాంటి వాడనేది అందరికీ తెలుసు అని అంటారు ఇందిరాదేవి. అమ్మా, రాజు ఎలాంటి వాడనేది అందరికీ తెలుసు, కానీ ఇప్పుడు ఎలా మారిపోయాడనేదే ముఖ్యం కదా. నా కొడుకు ఒక న్యాయం, మీ మనవడికి ఒక న్యాయమా? అందరినీ సమానంగా చూస్తామనే ఈ దుగ్గిరాల ఇంట్లో ఈ అసమానత ఏంటో, ఈ వివక్ష ఏంటో నాకు అర్థం కావట్లేదు అని అంటుంది. ఇంకా వెంటనే రుద్రాణి, కావ్య, రుద్రాణి గారు, మా అక్కని మీ కొడుకు మోసం చేశాడు, వదిలించుకోవాలి అనుకున్నాడు, ఇంటికి తీసుకువచ్చి పెళ్లి చేసుకుంటాను అని అడగలేదు. అందుకే స్వప్ననిచ్చి బలవంతంగా మీ కొడుకుకి నచ్చకపోయినా పెళ్లి చేశారు. కానీ నా భర్త అలా చేయలేదు. ఒక బిడ్డని తీసుకువచ్చి నిజాయితీగా వీడు నా రక్తం, నా కొడుకు, వీడు ఇప్పటి నుండి ఇక్కడే ఉంటాడు అని అందరి ముందు చెప్పారు. కాబట్టి ఎవరు నమ్మినా నమ్మకపోయినా నా భర్తని నేను నమ్ముతున్నాను. నా భర్తకి కాస్త సమయం కావాలని నేను కోరుకుంటున్నాను అని అంటుంది కావ్య. ఇంకా రాజ్ వెంటనే, మమ్మీ నాకు కొన్ని రోజులు టైం ఇవ్వండి, అన్నీ అర్థమయ్యేటట్లు నేనే చెప్తాను. అప్పటి వరకు మీరు ఎలాంటి నిర్ణయం తీసుకోవద్దు మమ్మీ అని చెప్పి పాపం అక్కడి నుండి వెళ్ళిపోతాడు రాజ్. విన్నారు కదా, నా మనవడు కూడా వాడి నిర్ణయం ఏంటో చెప్పాడు. వాడికి కొద్ది రోజులు సమయం కావాలి. ఇంకా ఎవరి పని వాళ్ళు చేసుకోండి. ఈ విషయం గురించి ఎవ్వరూ ఇంకా ఏ విషయాలు ఆలోచించొద్దు. ఎందుకంటే మా మనవరాలు కావ్య ఒక నిర్ణయానికి వచ్చినప్పుడు మీ అందరి నిర్ణయంతో ఎవ్వరికీ ఇక్కడ పని ఉండదు. కాబట్టి ఈ విషయాన్ని ఇక్కడితో వదిలేయండి అని చెప్పి ఇందిరాదేవి కూడా అక్కడి నుండి వెళ్ళిపోతారు. రుద్రాని చాలా ఇరిటేటింగ్గా ఫీల్ అవుతుంది. మమ్మీ ఏంటిది, మనమేమనుకున్నాం, ఇక్కడేం జరుగుతుంది, చేతుల దాకా వచ్చిన అవకాశం మిస్ అయిపోయింది మమ్మీ అని అంటాడు రాహుల్. నేను కూడా అదే కదరా బాధపడేది. సర్లే, ఎన్నెన్నో అనుకుంటాం, అన్నీ జరుగుతాయా ఏంటి? అయినా ఒక్కసారి చిచ్చు రగిలాక ఎంత దుప్పటితో కప్పాలని చూసినా, ఎంత నీళ్లు జల్లినా ఆ చిచ్చు ఇంకా ఇంకా పెద్దదవుతుంది. ఈ రోజుకి గొడవ సర్దుమనుగవచ్చు, కానీ రేపు ఎల్లుండి అవతలెల్లుండి ఖచ్చితంగా గొడవ మళ్ళీ పైకొస్తుంది. అప్పుడు నేను ఆ నిప్పుకి ఆద్యం పోస్తాను కదా, నువ్వేమీ కంగారు పడద్దు అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతుంది రుద్రాని. ఇది ఇలా ఉండగా రాజ్ పాపం తన రూమ్కి వచ్చి చాలా ఆలోచిస్తూ ఉంటాడు. బాబేమో ఏడుస్తూ ఉంటాడు. అయినా రాజ్ వేరే ధ్యాసలో ఉండడంతో అలా ఇంకా ఆలోచిస్తూ ఆలోచిస్తూ ఉంటాడు. అప్పుడే కావ్య రాజ్ రూమ్కి వస్తుంది. బాబు ఏడవడం చూసి ఇంకా కరెక్ట్గా కావ్య బాబుని ఎత్తుకుంటుంది. రాజ్ వెంటనే కావ్య వైపు చూస్తాడు. బాబుని ఎత్తుకొని ఇంకా అటు ఇటు తిప్పుతూ ఉంటుంది కావ్య. వెంటనే బాబు ఏడుపు ఆపేస్తాడు.
రాజ్ కావ్యతో, కళావతి నువ్వు నేనే తప్పు చేయలేదంటే నమ్ముతున్నావా అని అడుగుతాడు రాజ్. చూడండి, మిమ్మల్ని నేను సంవత్సరం నుండి చూస్తున్నాను. మీరేంటో, మీ ఉనికేంటో, మీ వ్యక్తిత్వం ఏంటో నేను చాలా వరకు అర్థం చేసుకోగలిగాను. ఎవరు నమ్మినా నమ్మకపోయినా, ఎవరు ఏమనుకున్నా నా ప్రశ్నలకి సమాధానం వచ్చేంత వరకు నేను ఎవ్వరిని నిందించాలి అనుకోవటం లేదు, ఎవ్వరిని నిలదీయాలి అని కూడా అనుకోవటం లేదు. మీకు నచ్చినప్పుడు మీరు సమాధానం చెప్పండి. మీ సమాధానం కోసం నేను ఎదురు చూస్తూ ఉంటాను అని చెప్పి బాబుని రాజుకి ఇచ్చేసి అక్కడి నుండి వెళ్ళిపోతుంది కావ్య. కావ్య వైపు అలా చూస్తూ ఉండిపోతాడు రాజ్. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.